హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది రోజుల పాటు సెలవులైతే ఇవ్వనున్నట్లు ఏపి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. దీనికి సంబంధించి వీడియోలో నేను మీకు విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా అయితే నేను మీకు విషయాన్ని ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కాబట్టి వీడియోని మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి అప్డేట్స్ అనేటివి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ వరుసగా తొమ్మిది రోజుల పాటు సెలవులైతే ప్రకటించనున్నారండి. సో ఈ యొక్క తొమ్మిది రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్, సో మనకు ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, అలాగే గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, సో అన్ని రకాల స్కూల్స్ అన్ని కూడా మనకు సెలవులు అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఒక నోట్ కూడా వచ్చింది. ఆ యొక్క అప్డేట్ని మనం పూర్తిగా విత్ ప్రూఫ్ లాగా మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే, సో మీరు చూడొచ్చు స్క్రీన్ పైన. ఇప్పుడు మనం చూసినట్లయితే ఏపి తెలంగాణలోని పాఠశాలల్లో ఒంటిపూట బడులు కొనసాగుతున్నాయి. అలాగే ఎండలు విపరీతంగా ఉన్న సందర్భంగా ఈసారి వేసవి సెలవులు కూడా తొందరగా వచ్చే అవకాశాలున్నాయి. ఏప్రిల్ నెలలో పాఠశాలలు, కాలేజీలకు వరుస సెలవులు రానున్నాయి. ఉగాది, రంజాన్, శ్రీరామనవమి సందర్భంగా వారం రోజుల్లో వరుసగా నాలుగు రోజులు సెలవులు ఉండబోతున్నాయి. వీటితో పాటు రెండో శనివారం, ఆదివారం కూడా ఉండడంతో ఏప్రిల్ ఎనిమిది నుంచి పదిహేడో తేదీ వరకు వరుసగా స్కూళ్లకు సెలవులు రానున్నాయి. అలాగే కాలేజీలకు కూడా సెలవులు ఇవ్వనున్నారు. వేసవి సెలవులు కూడా ఏప్రిల్ పద్దెనిమిది లేదా ఏప్రిల్ ఇరవై నుంచి ఇవ్వనున్నట్లు సమాచారం. దాదాపు స్కూల్స్కు ఈసారి యాభై రోజుల పాటు ఈ సెలవులు ఉండే అవకాశం ఉంది. గత ఏడాది కంటే ఈసారి వేసవి సెలవులు ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వార్షిక పరీక్షలను త్వరగా పూర్తి చేయాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇక జూన్ పదమూడున కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానుంది. ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు రాష్ట్ర వ్యాప్తంగా వరుస సెలవులు అయితే మనకు ఉగాది, రంజాన్, శ్రీరామనవమి ఈ విధంగా మనకు ఏప్రిల్ ఎనిమిది నుంచి ఈ యొక్క సెలవులు అనేది ఇవ్వనున్నారన్నమాట. అలాగే శని ఆదివారాలు కూడా సెలవులు ఉండడంతో మొత్తంగా మనకు ఎనిమిదో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు అనగా దాదాపు తొమ్మిది రోజుల పాటు ఈ యొక్క సెలవులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలల విద్యార్థులకు, కాలేజీ విద్యార్థులకు సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. సో వీడియోలో నేను మీకైతే విత్ ప్రూఫ్ కూడా చూపించానండి. త్వరలో మనకు ఈ యొక్క వేసవి సెలవులు కూడా ఇవ్వబోతున్నారు. ఈసారి మనకు వేసవి సెలవులు యాభై రోజుల పాటు ఉంటాయి. అలాగే మనకు జూన్ పదమూడున తిరిగి ఈ యొక్క స్కూల్స్ మనకు ప్రారంభమైతే కాబోతున్నాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఈ యొక్క అప్డేట్ని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.